కరప మండలం వేములవాడ గ్రామంలో పీపుల్ సేవ్ ఫర్ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ 19వ వార్షికోత్సవ వేడుకలు ట్రస్ట్ ఫౌండర్ అండ్ చైర్మన్ డాక్టర్ పాట్నీడి సూర్యనారాయణరావు పాలవేణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నక్కా సత్యనారాయణ పాల్గొని మాట్లాడుతూ, ఈ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించడం, అలాగే భవిష్యత్తులో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం వంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. అలాగే కరప మండల మాజీ ఎంపీపీ కమిడి సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ, ఈ సంస్థ ద్వారా విద్య, వైద్యం లాంటి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా భార్యాభర్తలిద్దరూ పేద ప్రజలకు అందించడంలో వీరి శక్తికి మించి కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాట్నడి వెంకటరమణ, జయబాబు, అప్పన్నపల్లి అనంతలక్ష్మి, కొలగని బుజ్జమ్మ, అడప లక్ష్మణరావు, కరప మండల నాయకులు మరియు అధికారులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
గ్రామంలో పీపుల్ సేవ్ సర్వ్ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పీపుల్ సేవ్ సర్వ్ హెల్ప్ చారిటబుల్ ఫౌండర్ అండ్ చైర్మన్ పాట్నేడి సూర్యనారాయణరావు అలియాస్ ప్రకాష్ ఆధ్వర్యంలో పేదలకు సుమారుగా ఒక 500 మందికి చీరలు, బట్టలు, దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. 19వ వార్షికోత్సవం సందర్భంగా అనేక మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రూట్స్ ఇంకా అందుకే ఈ ఎన్జిఓ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది, కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చాలా వేములవాడ గ్రామంలో చాలా ఆనందంగా, సంతోషంగా పేదలకు అనేక వస్త్రాలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. Thank you.
మా వేములవాడ గ్రామంలో పీపుల్ సేవ్ సర్వీస్ సంస్థ ద్వారా ఈ యొక్క సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, వారి సతీమణి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ట్రస్ట్ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఉదయం నుంచి ప్రార్థనలు దైవ సన్నిధిలో గడిపి మరి వచ్చిన పేదలందరికీ కూడా వారికి సమృద్ధిగా మరి ఆహారాన్ని ఇచ్చి వారికి సంతోషపరిచేలాగా మరి చీరలు, వృద్ధులకి దుప్పట్లు, ఫ్రూట్స్ కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరగడం జరుగుతున్నాయి. మరి విద్య, వైద్యం, మరి అదే అనేక విధాలుగా ఏ విధమైన పేద ప్రజలకి వీలైనంత వరకు కూడా వారికి శక్తికి మించి సేవలు వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా చేయడం జరుగుతుంది. వారు మరి దైవాన్నే నమ్ముకొని మరి దైవ సేవే పరమావధిగా భావించి వారు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మరి వారు ఏదైతే సాధించాలనుకున్నారో మరి దాన్ని భగవంతుడు వారికి ఇవ్వడం జరిగింది. వారు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాల్ని చిన్న వయసులోనే కూడా మరి వారు అందరికంటే కూడా అతీతంగా ఏమాత్రం స్వార్థం లేకుండా చేయడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం. మరి ఈ సంస్థ ద్వారా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి ఇంకా ముందుకు ఈ సంస్థ ఇంకా పెద్దదిగా ఎదిగి ఈ సేవలు ఇంకా విస్తృతం చేయాలని, అందులో భాగంగా మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు వారి యొక్క దంపతులిద్దరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ యొక్క ప్రభు యొక్క ఆశీస్సులు, మరి ఆయన కృప మా అందరి మీద ఉండి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మరి వారి సేవలు ఇంకా విస్తృతంగా జరగడానికి ఆ యొక్క ప్రభు ఆశీస్సులు వారి కుటుంబం అందరికీ, మా గ్రామం మీద అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమ సేవా భాగ్యంలో పాల్గొనే భాగ్యం మాకు అందించినందుకు వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.